నటసింహ Balakrishna కథానాయకుడిగా నటిస్తోన్న బ్యాక్కొటేషన్ Akhanda రెండు బ్యాక్కొటేషన్ ఆన్సెట్స్లో ఉన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే చిత్రీకరణ ముగింపు దశకు చేరుకుంది. అన్ని పనులు పూర్తి చేసి సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేస్తూ అన్నారు. చెప్పిన టైంకి సినిమా రిలీజ్ చేయడం అన్నది బాలయ్య స్టైల్. అందుకే రిలీజ్ తేదీని కూడా మరోసారి కన్ఫర్మ్ చేశారు. ఆ తేదీకి తగ్గట్టు షూటింగ్ పూర్తి చేసుకుంటూ మరోవైపు పోస్ట్ ప్రొడక్షన్ పనులు చేసుకుంటూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఓ ఇంట్రెస్టింగ్ విషయం లీకైంది. బ్యాక్కొటేషన్ Akhanda రెండు బ్యాక్కొటేషన్ అన్నది అఖండ చిత్రానికి సీక్వెల్గా రూపొందుతోన్న సంగతి తెలిసిందే. Akhanda రెండు కంటిన్యూటీగా ఉండబోతుంది. అయితే ఇదే సినిమాలో ప్రీక్వెల్కి లీడ్స్ కూడా ఇవ్వబోతున్నారుట. బోయపాటి కథను రెడీ చేసిన సమయంలో ప్రీక్వెల్స్ లీడ్స్ సిద్ధం చేశారుట. అఖండ రెండులో చాలా చోట్ల ఆ లీడ్స్ ఉంటాయని అంటున్నారు. Prequel అంటే అఖండ ముందు జరిగిన కథను చెప్పాలి. ఆ కథకు సంబంధించిన లీడ్స్ రెండవ భాగంలో ఉంటాయి. అఖండలో బాలయ్య హైలైట్ అయిన రోల్ ఏది అంటే అఘోర పాత్ర అన్నది అందరికీ తెలుసు. దీంతో ప్రీక్వెల్లో బాలయ్య రోల్ ఎలా ఉంటుంది అన్నది సస్పెన్స్ మారింది. అఘోర కాన్సెప్ట్తో వస్తాడా లేక ఋషి కాన్సెప్ట్ తీసుకుంటున్నాడా అన్నది తెరపైకి వస్తోన్న అంశం. దీనికి సంబంధించి క్లారిటీ రావాలంటే బ్యాక్కొటేషన్ Akhanda రెండు బ్యాక్కొటేషన్ రిలీజ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఇప్పటికే బాలయ్య అఘోర గెటప్లో అదరగొడుతున్నాడు. అఘోర పాత్రలు పోషిస్తే బాలయ్య మాత్రమే పోషించాలి అన్న రేంజ్లో హైలైట్ అవుతుంది. అదే మరి నటసింహం ప్రత్యేకత.